Hello friends, welcome to Chakri Ghumaghumalu. Friends, ఈరోజు మనం కరివేపాకు అవిసె గింజలండి. ఇందులో ఈ అవిసె గింజల్లో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది అనమాట. అలాగే బీపీ ఉన్న వాళ్ళకి కంట్రోల్లో ఉంచుతుంది. షుగర్ ఉన్న వాళ్ళని బీపీ అవిసె గింజలు ఫైబర్ కంటెంట్ కారణంగా రక్తంలో చక్కెర స్థాయిని కూడా అదుపులో ఉంటాయన్నమాట. అంటే ఈక్వల్ చేస్తుంది. అంత పోషకాలు ఉన్న అవిసె గింజలు కరివేపాకు కలిపి మనం కరివేపాకు పొడి చేద్దామండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ పొడి తయారు చేయడానికి కావాల్సినండి ఒక 20 నుంచి 22 ఎండుమిర్చి అనమాట. అలాగే ఈ కప్పుతో పచ్చిశనగపప్పు తీసుకున్నాను. అదే కప్పుతో అవిసె గింజలండి. ఈ అవిసె గింజలు మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా ఈ అవిసె గింజల పొడిని తినమంటారు. ఎందుకంటే మోకాళ్ళ గుజ్జు తక్కువగా ఉన్న వాళ్ళకి దీనివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీరా, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా చింతపండు, 2 వెల్లుల్లి, ఇవన్నీ మన కారపొడికి కావాల్సినవి. అలాగే కడిగి శుభ్రం చేసి ఆరబెట్టుకున్న కరివేపాకు అనమాట. శుభ్రంగా కడిగేసి మనం ఆరిపోయిన తర్వాత వాటిని ఒకసారి మనం కొద్దిగా లైట్గా కొద్దిగా నూనె వేసి అందులో ఈ కరివేపాకుని వేపాలి. అంతా కూడా లో ఫ్లేమ్లో వేపాలండి. అప్పుడే కరెక్ట్గా మనకి మాడకుండా వేగుతుందన్నమాట కరివేపాకు. కరివేపాకు ఎలా వేగాలంటే అవి ఆకు పెళ్ళపెళ్ళాడాలన్నమాట, గలగలలాడాలన్నమాట. మనం మొత్తం వేగిన తర్వాత వాటిని తీసి చల్లారితే మీకు గలగల సౌండ్ వస్తుంది. అలా వేగాలి కరివేపాకు. వేగే వరకు కూడా స్పూన్తో మనం కలిగి తిప్పుతూనే ఉండాలి. లో ఫ్లేమ్లో మనం ఖచ్చితంగా స్టవ్లో ఫ్లేమ్లోనే ఉండాలి. కరివేపాకు చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టి చల్లారనిద్దాము. ఆ తర్వాత మనం కొద్దిగా ఆయిల్ వేసి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేపుకుందాం అనమాట. అది కూడా లో ఫ్లేమ్లోనే వేపాలి. ఎక్కువగా సెగ పెంచితే ఏమవుద్దంటే మనకు మాడిపోతాయి. మాడకుండా మనం లో ఫ్లేమ్లో అయితే చక్కగా వేపుకుందాం. ఎండు మిరపకాయలన్నీ కూడా చక్కగా వేగిపోయినాయండి. ఇవన్నీ కూడా పక్కన వేరే ప్లేట్లో తీసుకుని చల్లారనిద్దాము. ఇప్పుడు ఇందులోనే మనం మిగతావి కూడా పచ్చనగపప్పు కొద్దిగా వేగిన తర్వాత, ఎందుకంటే కొద్దిగా లేటు పడుతుంది పచ్చనగపప్పు వేగడానికి, అది వేగిన తర్వాత మిగతావన్నీ కూడా ఒక్కొక్కటిగా మనం కలిపి వేపుకుందాం. మనకి కరివేపాకు అవిసె గింజల కాంబినేషన్ చాలా బాగుంటుందండి. రెండిట్లో కామన్గా ఉండేది ఏంటంటే జీర్ణక్రియ మెరుగుపడుతుంది, మన డైజెషన్ ప్రాబ్లం అది పోతుందన్నమాట. అలాగే షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బ్లడ్ ప్యూరిఫై మన బ్లడ్ని క్లీన్ చేయడానికి ఉపయోగపడుతుంది, బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఈ కరివేపాకు వల్ల జుట్టు మంచి ఆరోగ్యంగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది, జుట్టు రాలటం ఆగుతుంది. అందుకని వీటి కాంబినేషన్తో చేసే పొడి అయితే చాలా చక్కగా ఉంటుందండి. అప్పుడప్పుడు మనం ఇలా హెల్దీ రెసిపీస్ కూడా చేసుకుంటూ ఉంటేనే మన ఇంట్లో మన ఆరోగ్యం చక్కగా ఉంటుందని నా ఆలోచన.
అన్నీ కూడా దోరగా చక్కగా వేగాయండి. ఇప్పుడు మనం కొద్దిగా చింతపండు కూడా అన్నమాట, కడిగి పక్కన పెట్టుకున్న చింతపండుని మనం ఈ వేడి కొద్దిగా ఆయిల్ తగులుతుంది. వేడి పడితే ఏమవుతుందంటే చక్కగా మనకి మిక్సీ పడుతుంది, నిల్వ ఉంటుందన్నమాట ఈ కారపొడిలో. చక్కగా దీంట్లోనే కలిపేసి చింతపండును కూడా కాస్త వేగనిద్దాం. చక్కగా చల్లారిపోయండి. కరివేపాకు చూసారా, చక్కగా గలగలలాడుతూ విడివిడిగా పొడి పొడిలాడుతూ గలగలగా ఉంటుంది. అంటే మిక్చర్లో వేసే కరివేపాకు ఎలా ఉంటుందో దాని అంటే ఆయిల్ ఫ్రై చేస్తారులే, మనం ఆయిల్ ఫ్రై కాదు మామూలుగా చేసాం. ఇవి కూడా చల్లారిపోయింది చక్కగా, చింతపండుకి ఇవి కూడా చక్కగా చల్లారిపోయింది చూసారా. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు మిక్సీ వేద్దామండి. వీటితో పాటు మనకి వెల్లుల్లి రెమ్మల్ని చక్కగా రెడీ చేసి పెట్టుకుందాం. నాకు అన్నీ కూడా ఒకదాని జార్లో పడట్లేదండి, నలగట్లేదు. అందుకని నేను విడివిడిగా వేసి తర్వాత అన్నీ కలుపుతున్నాను అనమాట. ముందు అయితే ఆ పప్పులన్నీ వేసాను, తర్వాత ఎండుమిరపకాయలు వేస్తే స్టక్ అయిపోతున్నాయి. సో ఇప్పుడు ఎండుమిరపకాయలను కరివేపాకు కూడా వేసి ఇవన్నీ కూడా తర్వాత మిక్స్ చేస్తాను. వెల్లుల్లి కూడా వేస్తున్నాను అనమాట. వెల్లుల్లి వేసి చక్కగా గ్రైండ్ అయిన తర్వాత ముందు వేసుకున్న పొడిని ఇవన్నీ కూడా కలిపి మిక్స్ చేస్తాను ప్లేట్లో వేసి. అవన్నీ కలిపి కూడా ఇలా చక్కగా కలుపుకున్నాం అనమాట. ప్లేట్లో కనబడుతుంది కదండి, ఇదేనండి మనం కరివేపాకును అవిసె గింజల కారప్పొడి అయితే. ఈ పొడిని ఏదైనా గాజు సీసాలో పెట్టి మనం స్టోర్ చేసుకుంటే మనకి ఒక నెల రోజుల వరకు బాగుంటుందండి. అంటే మనం వాడేస్తాం కాబట్టి నెల రోజులు వస్తుంది ఈ పొడి అయితే. నేను తక్కువగా చేశాను. ఇదైతే నిల్వ అయితే ఉంటుందండి, పాడైపోదు. ఖచ్చితంగా ప్రతిరోజు టిఫిన్లో కానీ కొద్దిగా రైస్లో ఫస్ట్ ముద్దలో కానీ కలుపుకొని తింటే మనకి చాలా ఆరోగ్యకరం అనమాట. మీకు కూడా కుదిరితే ట్రై చేయండి, నచ్చితే ట్రై చేయండి. అలాగే ఈ ట్రై చేసిన వాళ్ళు ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. Thank you అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.